Devender, I'm from Warangal. గతంలో నేను ఒక క్లాత్ స్టోర్లో చేసే ఉండేవాడిని ఎయిట్ ఇయర్స్. బట్ ఇప్పుడు ప్రజెంట్ నేను ఓన్గా పెట్టుకున్నాను మెన్స్ వేర్. మనది షాప్ నేమ్ వచ్చేసి rowdy men's wear, Warangal flyover, Karimabad near. నేను బయటకి మన దగ్గర కంపేర్ చేసుకున్నట్టయితే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి మన దగ్గర. ఒకసారి చూస్తే విజిట్ చేయండి, చూడండి. మన క్లాత్ స్టోర్లో చాలా అంటే చాలా బిగ్ సేల్స్ ఆఫర్స్ ఉంటాయి. మన దగ్గర బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయండి. థౌజండ్లో ten shirts, reasonable cost, genuine అండి, ఫేక్ న్యూస్ కాదండి. ఓన్ మ్యానుఫ్యాక్చర్లో లాట్ మాల్ అని తీసుకొస్తామండి. రీజనబుల్ కాస్ట్, ఫేక్ కాదండి. చూడండి, క్వాలిటీ ఫ్యాబ్రిక్ చూసుకోండి ఒకసారి.
క్లాత్ పేరేంటి?
కాటన్ లెనిన్ అని ఉంటుంది, సాటిన్, ఆల్ మిక్స్డ్ ఐటమ్స్ ఉంటాయి ఇందులో. వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ కాంబో అండి. చూడండి, ఫార్మల్ లవర్స్ కాంబోస్. ఇలాంటి ఆఫర్ ఎక్కడ కూడా దొరకదండి వరంగల్లో. మేము ఎప్పుడైనా ఇలాంటి ఆఫర్ చూసుకున్నట్లయితే సిక్స్ నైంటీ నైన్ ఈచ్ పడుతుంది. Six ninety nine, six nine ninety nine, twelve hundred పడుతుంది. బట్ మేము ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్లో కాంబో ఇస్తున్నాం. బిగ్ సేల్ ఆఫర్ అండి ఇది, రంజాన్ స్పెషల్. థౌజండ్లో ఫోర్ అండి. ఇలాంటి ఆఫర్ ఎక్కడ కూడా దొరకండి. జస్ట్ ఓన్లీ షర్ట్ ఒకటి ఎక్కడికి వెళ్ళినా కానీ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి మినిమం. మన దగ్గర థౌజండ్లో ఫోర్ ఇస్తున్నామండి షర్ట్స్, థౌజండ్లో ఫోర్. వచ్చి తప్పకుండా విజిట్ చేయండి షాప్ని. చూడ, four shirts total any one thousand four shirts. Next offer వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్లో త్రీ కార్గోస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. చూడండి, fifteen hundred three each one. బయట ఎక్కడైనా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంటుందండి. మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్లో త్రీ ఇస్తున్నామండి. చూడండి ఒకసారి మోడల్స్ చూడండి. ఇది నైంటీ నైన్కి అనేది ఇక్కడ ఫుట్పాత్ మీద కూడా దొరకదండి. అలాంటి ఆఫర్స్ అండి మా దగ్గర. ఇది జెన్యున్ అంటే జెన్యున్ ఉంటుందండి. షర్ట్స్ కానీ ఫార్మల్ కానీ ఎనీ కంపల్సరీ చూడండి.
ఈ ప్రోడక్ట్ ఎక్కడి నుంచి?
మేము బాంబే, బెంగళూరు, అహ్మదాబాద్.
ఇప్పుడు థౌజండ్కి ఫైవ్ టెన్ షర్ట్స్ పెట్టారు, థౌజండ్కి ఫోర్ షర్ట్స్.
ఓకే,
ఇవి ఏమైనా ప్రాఫిట్ ఉంటుందా మనం?
ప్రాఫిట్ ఉంటుందండి. నేను కూడా ఒక మధ్య తరగతి నుంచి వెళ్ళి వచ్చానండి. అందుకే నేను ఒక బయట ఒక ఎయిట్ ఇయర్స్ చేశాను. చేసి ఇప్పుడు మెన్స్ వేర్ అనేది ఓపెన్ చేయాలి చేశాము.
ఎన్ని రకాల బ్రాండ్స్ అందుబాటులో?
ఆల్ బ్రాండ్ కాపీస్ ఉంటాయండి మన దగ్గర. Total funky fancies, all different of models ఉంటాయి.
ఆఫర్ ఎప్పటికప్పుడు ఇస్తారు?
ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని ఓపెన్ చేస్తామండి. ఎప్పటికి అందుబాటులో ఎప్పటికి ఉంటుందండి మా దగ్గర.